ఈ మధ్య మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కాస్త జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఎక్కువగా బయటపడిపోతుందండి. ఎందుకంటే కొంతమంది ముసుగు వీరులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళు ముసుగులు వేసుకుని ఉంటారు, కులం ముసుగు మతం ముసుగు వేసుకుని ఉంటారు, కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తూ ఉంటారు. మరి ఆ ముసుగులు ఎందుకు వేసుకున్నారో నాకు తెలీదు. అయితే విజయ్ కుమార్ గారి ముసుగు జారిపోతుంది, జారిపోయి ఆయన వెనకున్న జగన్మోహన్ రెడ్డి గారి రూపం కనబడిపోతుంది. కాబట్టి ఈవేళ ఆయనకు కొన్ని వివరాలు తెలియజేద్దాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని టాపిక్స్ ఉన్నాయి, అవి కూడా మాట్లాడదామండి. ముందుగా కొంతమంది నన్ను అడుగుతున్నారు ఏమనంటే, రాజేష్ గారు మీరు మాల నాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు, మీరు కూడా ఆ సామాజిక వర్గం నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి సేమ్ సామాజిక వర్గ నాయకుల్ని మీరు టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు అని కొంతమంది శ్రేయోభిలాషులు నాకు సలహా ఇచ్చారు. అయితే వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకున్నానండి, ఇప్పుడు ఇది రాజకీయం జరుగుతుంది, కొందరు జగన్ గారి పార్టీలో ఉంటారు, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. జగన్ గారి పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలను, తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేయాలని ఎవరైనా అనుకుంటే పార్టీ కార్యకర్తల మధ్య జరిగే ఇదిగా నేను స్పందించడం అది న్యాయం కదా. అలా కాకుండా అవతల నా కులస్తుడు కాబట్టి ఆడు ఆ పార్టీలో ఉండి మా పార్టీని లేకపోతే మా పార్టీలో నాయకుల్ని ఎంత తిట్టేసినా సరే మనం కులం దొరకతో మనం సైలెంట్గా ఉండాలంటే అది మ్యాచ్ ఫిక్సింగ్ అవుతుంది కదా. అలాంటి మ్యాచ్ ఫిక్సింగ్ చేయటం న్యాయం కాదు కదా. మనం పార్టీలో ఉన్నప్పుడు, ఆ పార్టీలో మనం పనిచేస్తున్నప్పుడు ఆ పార్టీ తరఫున మనం మాట్లాడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది కదా. అయితే ఇక్కడ ఇంకో తేడా ఉంది. ఒక హర్ష కుమార్ గారు, ఒక జాడా బ్రీడ్ కుక్క, ఒక విజయ్ కుమార్ గారు, వీళ్ళ ముగ్గురు ముసుగులు వేసుకుని జగన్ గారికి అనుకూలంగా పనిచేస్తున్నారు. జగన్ గారికి అనుకూలంగా మాట్లాడటమే కాదు, కూటమి మీద లేనిపోయిన ఆరోపణలు, నిందలు, లేకపోతే లేనిపోయిన అభాండాలు వేయాలని ప్రయత్నిస్తున్నారు. వీళ్ళకి YSRCP పార్టీలో కనీసం కార్యకర్తగా కూడా మెంబర్షిప్ లేదు. కానీ నాకు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధి అనే పదవి ఉంది, అనే గుర్తింపు ఉంది. కాబట్టి నేను పార్టీ తరపున మాట్లాడాల్సిన వ్యక్తిగా వాళ్ళని ఖండించాల్సిన బాధ్యత నా మీద ఉందండి. దానికి ఈ కులం లింక్ మాత్రం వేయకండి దయచేసి. ఎందుకంటే తప్పు ఎవరు చేసినా తప్పని చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. పైగా ఈ ముసుగు వీరులు ముగ్గురు వీళ్ళు ఏం చేస్తున్నారంటే జగన్ గారి మీద ఉన్న ప్రేమతో మొత్తం మాల కమ్యూనిటీని గవర్నమెంట్కి యాంటీ చేసేస్తున్నారు, గవర్నమెంట్కి శత్రువుని చేసేస్తున్నారు. వీళ్ళకే ముడుపులో లేకపోతే వీళ్ళకే ప్రలోభాలు ఉన్నాయి జగన్ గారితో. వీళ్ళ ప్రలోభాల కోసం వెనకున్న మొత్తం జాతి జాతి మొత్తాన్ని వీళ్ళ గవర్నమెంట్కి యాంటీ చేస్తూ ఉంటే మరి ఆ జాతిలో పుట్టినోడుగా నాకు ఎలా ఉంటుంది? నేను అడుగుతాను కదా ఖచ్చితంగా. అదే అలాంటి వాడికి అలాగ అడుగుతాను. జాడా బ్రీడ్ కుక్క ఉంది అనుకోండి, అది కుక్క కాబట్టి కుక్కను కొట్టినట్టే కొడతాను. హర్ష కుమార్ గారితో మాట్లాడాల్సిన భాషలో ఆయనతో మాట్లాడతాను. ఇప్పుడు విజయ్ కుమార్ గారు వంతు వచ్చింది. ఇప్పుడు ఒకవేళ మీకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ ఉందనుకోండి విజయ్ కుమార్ గారు, రాజకీయం మీద ఆశ ఉంది, లేకపోతే ఏదైనా పదవి సంపాదించాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, ఏదో ఆశ ఉండదు, తప్పులేదు. మీరు డైరెక్ట్గా జగన్ గారి పార్టీలో జాయిన్ అయిపోవచ్చు కదా. ఇప్పుడు అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసరు. ఆయన ట్రై చేశాడు, బీఎస్పీ ద్వారా దళితుల్ని ఏకం చేద్దామని ప్రయత్నించాడు. అది అవదని ఆయనకి అర్థమైపోయింది. చక్కగా బీఆర్ఎస్ కండు వేసుకున్నాడు. బీఆర్ఎస్లో ఈవేళ ఆ పార్టీ ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు ఆయన. అలాగే మీరు హర్ష కుమార్ గారు, ఆ జాడా బ్రీడ్ కుక్క, మీరు ముగ్గురు కూడా కండువా వేసుకోండి వైసీపీది. కనీసం మీరు చేసే పనికి గుర్తింపు అన్న ఉంటుంది. ఎందుకు ఈ ముసుగు వేషాలు? ఎందుకు ముసుగు వేసుకుని ఆ వైసీపీకి సంబంధం లేనట్టు యాక్టింగ్ పైకి, కానీ లోపల ఆ ముసుగు తీస్తే లోపలంతా వైసీపీ ఉంటుంది. సారు మాట్లాడాడండి, నారా లోకేష్ గారి కోసం మాట్లాడాడు. ఈ మాటలు విన్నాక ఈ విజయ్ కుమార్ గారు ఎక్కడి నుంచైనా సడన్ గా ఆకాశం నుంచి ఇప్పుడే ఊడిపడ్డా, లేదా నిన్న రాత్రి పుట్టాడా అనిపించింది. అంత ఆశ్చర్యంగా మాట్లాడాడండి ఆయన. రాష్ట్రంలో ఈయనకి మూడే మొహాలు కనపడుతున్నాయటండి. సీఎం గారు కనపడుతున్నారట, లోకేష్ గారు కనపడుతున్నారట, పవన్ కళ్యాణ్ గారు కనపడుతున్నారట. మరి ఈ రాష్ట్రంలో మిగిలిన మంత్రులు ఎవరు సార కనిపించట్లేదటండి అసలు. సీనియర్ లీడర్లు అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు సీనియర్ లీడర్లు మంత్రులుగా చాలా మంది ఉన్నారు ఇక్కడ. నాదెండ్ల మనోహర్ గారు, అదే జనసేన పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారు, TDP నుంచి అయితే మీకు చెప్పక్కర్లేదు ఎలాంటి నాయకులు మంత్రులుగా ఉన్నారు ఇక్కడ. కానీ వాళ్ళు ఎవరు కనపడతలేదట సార్కి, కేవలం మూడే మూడు మొహాలు కనపడుతున్నాయట. chandrababu naidu గారు ప్రతి కులాన్ని సాటిస్ఫై చేస్తూ ప్రతి కులం నుంచి, కాపుల నుంచి మంత్రులు ఉన్నారు, బీసీల్లో శెట్టిబలిజల నుంచి, యాదవుల నుంచి, ప్రతి పెద్ద కులం నుంచి కూడా మంత్రులు ఉన్నారు. మాల నుంచి మంత్రులు ఉన్నాడు, మాదిగ నుంచి మంత్రులు ఉన్నాడు. ఇలా అన్ని కులాల్ని ఆయన సమన్వయపరుస్తూ ప్రతి కులానికి కూడా ఒక మంత్రిత్వ శాఖ ఇచ్చాడు ఆయన. అలాంటి పెద్ద ఆయన్ని పట్టుకుని ముగ్గురే కనపడుతున్నారు, ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతుంది అని మాట్లాడే ఈయన ముసుగు నేను పీకెత్తాను, ఆ ముసుగు వెనక అసలు ఏముందో మీరు చూద్దరు. కానీ ఇప్పుడు మీరు ఐఏఎస్ ఆఫీసరు, మీరు YSRCP కండువ కప్పుకున్నట్టు అడ్డమైన మాటలు మాట్లాడేయకూడదు. ఆయన విద్యాశాఖ మంత్రి మాత్రమే కాదు, లోకేష్ గారు IT శాఖ మంత్రి కూడా. ఆయన IT శాఖ మంత్రి కాబట్టి ఐటీకి సంబంధించిన ఆ పరిశ్రమలు ఏమొచ్చినా కానీ ఎంఓయూలు ఆయన చేస్తాడు. మీకు తెలిసి కూడా మీరు తప్పుదారి పట్టించేద్దాం జనాన్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, అది కూడా నేను న్యూట్రల్ మ్యాన్ని, వైసీపీకి నాకు సంబంధం లేదు, నేను ఈ సమాజం కోసం వచ్చిన వాడిని అని మీరు ఇచ్చే బిల్డప్ కాస్త ఎక్కువైంది సార్, కాస్త. కాబట్టి కొంచెం తగ్గించేయండి. ఎందుకంటే తెలిసిపోతున్నారు, మీ వెనకాతలో ఉన్న ఆ నీలి రంగు తెలిసిపోతుంది బయటికి. నీలి రంగు అంటే అంబేద్కర్ నీలి కాదు, వైసీపీ నీలం. వైసీపీ నీలం బయటపడిపోతుందండి. మీరేమో ఎంతో కష్టపడి మేనేజ్ చేసుకొస్తున్నారు.
మీరు కానీ హర్ష కుమార్ గారు కానీ ఆ జాడా బ్రీడ్ గారు కానీ మేనేజ్ చేసుకొస్తున్నారు. వైసీపీకి ఏం సంబంధం లేనట్టు, కేవలం దళితులను ఉద్ధరించడానికే మీరు చిన్నప్పటి నుంచి దళితుల కోసం పుట్టి ఉద్యమాలు చేసినట్టు ఏదో బిల్డప్ ఇస్తున్నారు కదా, ఇవ్వండి, బాగుంది. ఎంతో కొంతమంది నమ్ముతారు, అమాయకులు నమ్ముతారు. కానీ మీరు ఎలాంటి మాటలు మాట్లాడితే ఆ ముసుగు ఊడిపోతుంది. ముసుగు ఊడిపోతే మన బండారం బట్టబయలు అయిపోద్దండి. వేరే మినిస్టర్ గారికి అవమానం జరిగిందని సార్ వచ్చి మాట్లాడుతున్నారు. ఏ మినిస్టర్ గారన్నా చెప్పారు అలాగే? ఇదిగోండి నా పరిధిలోకి పలానా లోకేష్ గారు లేకపోతే పలానా పవన్ కళ్యాణ్ గారు వచ్చేసారు, నాకు ఇబ్బందిగా ఉంటుందని ఎవరైనా మీతో చెప్పారా? వాళ్ళకి లేని బాధ మీకేంటండి? వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి ఎంత గుర్తింపిస్తుందో పార్టీ, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మంత్రి పదవులు ఇచ్చి ఎంత గౌరవించిందో వాళ్ళకి తెలుసు. మీకెందుకు మధ్యలో బాధ? పుల్లారావు గారు తయారయ్యారు ఎందుకు? ఈ పొలాలు పెట్టే పని ఎందుకండి మీకు? ఆయన మాటలను మీరు గమనిస్తే లోకేష్ గారు ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇండస్ట్రీస్ అంటే ఎక్కువ పరిశ్రమలకి ఎంఓయూలు చేస్తున్నారు, అంటే ఎక్కువ పరిశ్రమలు తీసుకొస్తున్నారని ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఆయన పెట్టకూడదు అంటే సంతకం వేరే వాళ్ళు పెడితే ఈయనకి హ్యాపీ, ఈయన పెట్టకూడదు అంటే రాష్ట్రానికి ఎన్నో ఎంఓయూలు వస్తున్నాయి, ఎన్నో ఇండస్ట్రీలు వస్తున్నాయని ఒప్పుకున్నాడు. అవి కూడా పెద్ద ఇంపార్టెంట్ కాదంట. ఆ సంతకం మీరు ఎందుకు పెడుతున్నారు? ఆ సంతకం పలానా వాడు పెడితే నాకు ఇష్టం, పలానా వాడు పెట్టకపోతే నాకు ఆ ఇండస్ట్రీలే వద్దు. ఏం ప్రచారం చేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు? భలే క్యారెక్టర్లు ఎన్నుకున్నారు మీరు కూడా. చాలా అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఇప్పుడే జస్ట్ ఈయన అంతరిక్షం నుంచి ఊడిపడినట్టున్నాడు, పాపం ఇక్కడ పరిస్థితులే తెలియవు ఆయనకి. అయితే ఆయన ఏమన్నాడు అంటే, గౌరవనీయులైన మంత్రివర్యుల్ని డమ్మీలు అంటున్నాడు, స్లావరీ అంటున్నాడు, అంటే బానిసలు అంటున్నాడు. మరి ఒక బాధ్యత గల ఐఏఎస్ ఆఫీసరు ఇప్పుడు అధికారంలో ఉన్న మంత్రుల గురించి అలా మాట్లాడకూడదనే మినిమం ఆ జ్ఞానం కూడా ఈయనలో కనపడలేదు నాకు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఇప్పుడు ముగ్గురు మంత్రులు కనపడుతున్నారు అన్నాడు. ఇప్పుడు మరి పోయిన గవర్నమెంట్లో, జగన్ గారి గవర్నమెంట్లో ఎంతమంది కనిపించారు చెప్పలేదు మీరు. జగన్ గారి గవర్నమెంట్లో మీరు పనిచేశారు కదా. ఇక్కడ ఒకవేళ మీ మాటే కరెక్ట్ అనుకున్నా కూడా ఒక సీఎం గారు, ఒక IT minister గారు, ఒక పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కనీసం కనపడుతున్నారని నువ్వు అని ఒప్పుకున్నావు. కానీ అక్కడ ఎవరు కనపడేవారు వైసీపీలో ఉన్నప్పుడు? ఎవరు చూసినా సజ్జల రామకృష్ణారెడ్డి గారే. హోమ్ మినిస్టర్ ఆవిడ పెట్టాలి ఇది ప్రెస్ మీట్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడేస్తారు. ఇండస్ట్రీస్ మినిస్టర్ పెట్టాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పంచాయతీరాజ్ పెట్టాలంటే సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. అలాగే విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళు అసలు మంత్రులే కాదు. మంత్రులు కానోళ్ళు మంత్రులు అందరినీ పక్కన పెడితే విజయ్ కుమార్ గారికి చాలా హ్యాపీగా ఉంది ఆ రోజు. అబ్బా ఆయన ఎంత ఎలా పోటీ కూడా అనుకున్నారో పోయిన గవర్నమెంట్ని. కానీ వేళ వచ్చి ఇన్ని ఎంఓయూలు జరుగుతున్నాయి, ఇన్ని ఇండస్ట్రీలు వస్తున్నాయని ఆయన నోటితోనే చెప్తూ కూడా అందులో ఏదన్నా ఇప్పుడు కోడిగుడ్డు మీద ఏకలు పెట్టడానికి అవకాశం ఉందేమో, ఇప్పుడు లోకేష్ గారు అన్నిటిలోనూ జోక్యం చేసుకుంటున్నారేమో. లోకేష్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు విజయ్ కుమార్ గారు. మీలాంటి వాళ్ళు ఎంత కింద మీద పడి ఇదైనా, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎంత తోలుబొమ్మలాగా ఆడించినా ఏమీ చేయలేరు. కాగల కార్యం గంధర్వులనే నెరవేరుస్తారు అన్నట్టు లోకేష్ గారు ఖచ్చితంగా భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఆయనే. అయితే మరి ఈయన ఇంతలా చెప్తున్నాడు కదా, మరి గత ప్రభుత్వంలో ఎంత ఎంత గొప్పగా మాట్లాడేసి ఉంటాడు. ఇక్కడ డైరెక్ట్ ఇన్ని వర్గాల మంత్రులు వచ్చి వాళ్ళందరూ కూడా వాళ్ళ శాఖలు నిర్వహిస్తున్నప్పుడే ఈయన ఇంతలా మాట్లాడాడంటే గతంలో అసలు ఏమీ లేదు, పరిపాలన లేదు. ఒక సీఎం గారు, ఒక వాలంటీర్, పైన సీఎం కింద వాలంటీర్, మధ్యలో ఇంకెవరు లేరు. మరి అలాంటప్పుడు ఈయన ఎంత ఘోరంగా ఫైట్ చేసి ఉండాలి వాళ్ళ మీద. ఏం చేయాడు చూద్దారండి. అసలు ఫస్ట్ అయితే ఒకసారి తమ్ముళ్ళు చూడండి, దేవుని బిడ్డ జగన్, ఇది ఈ ఐఏఎస్ ఆఫీసర్ గారు మాట్లాడింది. ఏమండి, ప్రగతిలో AP నెంబర్ 1 ఈయన మాట్లాడిందే. ఇది ప్రతీకార పాలన సర్కారుపై విరుచుకుపడ్డ విజయ్ కుమార్. ఎవరి మీదండి? chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. జగన్ కోసం పాట పాడిన municipal commissioner Vijay Kumar. Just ఈ తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోద్ది దీని బ్యాక్గ్రౌండ్ ఏంటనేది. మీకు వైసీపీ అంటే ఇష్టం ఉండొచ్చు, తప్పలేదు. వైసీపీ ఇష్టం ఉన్నప్పుడు వైసీపీలో జాయిన్ అయిపోయి వైసీపీ కార్యకర్తగా మాట్లాడొచ్చు కదా ఇవన్నీ. ఈ దొంగ నాటకాలు ఎందుకు అంటాను నేను. ఇప్పుడు నేను వైసీపీ మీద ఫైట్ చేశానండి. ఇక్కడ దళితుల్ని చంపేస్తున్నారని, శవాలు డెడ్ బాడీలు డోర్ డెలివరీ చేస్తున్నారని, పోలీస్ స్టేషన్లో శిరోమండనాలు చేస్తున్నారని, ఎక్కడ పడితే అక్కడ చంపి పారేయటం, దళిత పథకాలు రద్దు చేయటం, అంబేద్కర్ గారి పేరు ఇది పథకాలు కొన్న అంబేద్కర్ గారి పేరు తీసి పారేయటం, ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వకపోవటం, ఇవన్నీ నాకు అన్యాయం అనిపించింది. అరే అణగారిన వర్గాలకు అన్యాయం జరుగుతుంది అనిపించింది అని మేము పోరాడాను. పోరాడిన తర్వాత పోరాడి పోరాడి ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత అవును మా ఓట్లన్నీ ఖచ్చితంగా ఏదో పార్టీకి అనుకూలంగా ఉండాలి, జగన్ గారికి వ్యతిరేకంగా ఉండాలనుకున్నా తెలుగుదేశం పార్టీ కండువా ధైర్యంగా కప్పుకున్నాను. ధైర్యంగా chandrababu naidu గారి సమక్షంలో నేను జాయిన్ అయ్యాను. ఆయన నన్ను అధికార ప్రతినిధి చేశాడు. అప్పుడు నేను ఆ పార్టీ గురించి పనిచేస్తున్నాను. మేము మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇలా మాడుతుంటే అడ్డుకుంటున్నాను. కానీ మీరు ఎందుకు జాయిన్ అవ్వరు? ఎందుకు దొంగ నాటకాలు? వైసీపీ అంటే మాకు సంబంధం లేదన్నట్టు ఎందుకు ఈ బిల్డప్లు ఎందుకు? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు దేవుని కుమారుడు అండి. ఏంటి, సుచరిత గారు హోమ్ మినిస్టర్ చేశారు, వనిత గారు హోమ్ మినిస్టర్ చేశారు. కనీసం వాళ్ళు ఎప్పుడూ ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఎక్కడైనా అన్యాయం జరిగితే కనీసం వాళ్ళు ఎక్కడ కనపడలేదు. అసలు ఆ ప్రభుత్వంలో మంత్రులు అన్నవాడు ఎవడు కనపడలేదు. ఏ మంత్రి ఎప్పుడు ఉంటాడో తెలిసేవాడు కాదు. ఈ సంవత్సరం ఈ మంత్రి అయిపోయాడు, రెండో మంత్రి వచ్చాడు అనేవారు, మళ్ళీ మా మంత్రి పోయాడు, మళ్ళీ మూడో మంత్రి వచ్చాడు అనేవారు. ఏదో నాటకాల్లో ఉంటుంది, మొదటి కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, అలా ఉండేవారు మంత్రులు. గతంలో మంత్రి ఒకసారి వచ్చాడంటే 5 సంవత్సరాలు ఆయనే ఉండేవాడు. ఒకవేళ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడిగితే ఆ మంత్రి పేరు రాసేవారు. ఇక్కడ ఏ మంత్రి ఉన్నాడో ఎవరికి తెలియదు, ఒకటే మంత్రి ముఖ్యమంత్రి, ఆ తర్వాత వాలంటీర్. అలా ఉన్న ప్రభుత్వాన్ని తెగపొగేసిన ఇదే విజయ్ కుమార్ గారికి ఇంత చక్కగా రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న పరిపాలనని మరి ఇలా మాట్లాడాలని ఎలా అనిపించిందండి? అశోకుడి గురించి చెప్పుకోతున్నాడండి. చరిత్రలో ఆయనకంటూ కొన్ని కొన్ని పేజీలు ఉన్నాయి. అలాంటి అశోకుడి చరిత్ర చెప్పుకుంటూ అంటే ఈయన హిస్టరీ స్టూడెంట్ కాబట్టి ఈయన ఐఏఎస్ చదివేటప్పుడు హిస్టరీ అంతా చదువుతాడు. కానీ అశోకుడిని ఎవరితో పోల్చాడు అనేది ఇక్కడ అద్భుతమైన జోకు.